This information provided on this channel and its videos for general purpose only and should not be considered as professional advice.
నమస్తే సార్, మాది తూర్పుగోదావరి జిల్లా Rajahmundry దగ్గర జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామం అండి. Rajesh dairy farm నుంచి మాట్లాడుతున్నాం. ఈ రోజైతే సరికొత్త లోడ్ అయితే మన డైరీ ఫామ్లో దిగిందండి. ఎవరికైనా ప్యూర్ ముర్రా జాతి గేదెలు కావాలితే నా దగ్గర ఉన్నాయండి. రోజు మీద పన్నెండు నుండి పదహారు లీటర్లు పాలిచ్చి గ్యారంటీ మీద ఇస్తానండి. గేదెలు తీసుకోండి. ఏదైనా మీకు పాలు అవ్వకపోతే గేదెంత గేదె మార్చిస్తాను, పదిహేను రోజుల వరకు గ్యారంటీ ఇస్తాను. గేదె పాలు అవ్వకపోతే తెచ్చి మార్చుకోవచ్చు సార్. ఇది జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామంలో ఉందండి rajesh dairy farm ఇది. ఇదిగోండి, ఇదైతే పొద్దున్న ఒక ఎనిమిది సాయంత్రం ఒక ఎనిమిది అవుతుందండి. ప్యూర్ ముర్రా. ఇదిగోండి, ఏంటానికి ఒక పదిహేను ఇరవై రోజులు టైం ఉంది. ఇదైతే ఇప్పుడు ఉదయం ఐదున్నర సాయంత్రం ఐదున్నర ఇస్తుందండి, ఈనేసింది. ఇది కూడా బన్నీ గేదండి. ఇదిగో చూడండి, ఇదిగోండి, ఇది బన్నీ గేదండి. దీని కొమ్ము గట్ట చూడండి, ప్యూర్ బన్నీ. అలాగే ఇది ప్యూర్ ముర్రా అండి. హెవీ సైజు, క్వాలిటీ చూడండి ఎలా ఉందో. ఆడదోడు పెట్టిందండి. ఈయన వారం రోజులు అవుతుంది. ఇప్పుడైతే ఉదయం ఐదున్నర సాయంత్రం ఐదున్నర అవుతుందండి. ఇదిగో చూడండి, దీని క్వాలిటీ, బుర్ర సైజు చూడండి. ఇదిగోండి, ఇది అలాగే ఇదైతే మన చూడండి, ఇది కూడా బన్నీకి ముర్రాకి క్రాసింగ్ అండి. ఇది పదిహేను రోజులు టైం ఉంది సార్. చూడండి, అదిగోండి, పదిహేను రోజులు టైం ఉంది ఏంటానికే. ఇది కూడా ఉదయం ఏడు సాయంత్రం ఏడు ఇస్తుందండి. ఇది ఫస్ట్ ఈత అండి, ఫస్ట్ ఈత ఇది చూడండి, ఫస్ట్ ఈత సార్. చాలా గొప్ప క్వాలిటీ అండి. ఇది రూపాయి బిళ్ళ రింగ్ అండి. ఇది మేమైతే రెండు లక్షలు చెప్తున్నాండి. ఉదయం ఐదు సాయంత్రం ఐదు ఇస్తుందండి ఫస్ట్ ఈత కాబట్టి. ఇదిగోండి, ఏంటానికి ఇంకా ఇరవై రోజులు టైం ఉంది సార్. చూడండి దీని క్వాలిటీ, బుర్రా సైజు. ఇదిగోండి రూపాయి బిళ్ళ రింగ్ అండి.
Hi everyone, Rajesh dairy farm వాళ్ళు మనకు ఈ వీడియో పంపించడం జరిగింది. వీళ్ళ దగ్గర గేదెలు చూసుకోవచ్చు. ప్రజెంట్ ఈ గేదెలన్నీ అమ్మకానికి ఉన్నాయి. హెవీ సైజ్ ఉన్నాయి గేదెలు కూడా. ఒకటి ఫస్ట్ లాక్టేషన్ గేదె కూడా ఉందనేసి చెప్తున్నారు. తొలిసూటి హెవీ సైజు పడ్డ. అవి ఇచ్చే పాలు, లాక్టేషన్, బ్రీడ్ని బట్టి రేట్ అయితే డిపెండ్ అయి ఉంటుంది. ఉన్న వాటిలలో ఒక గేదె తప్ప మిగిలిన గేదెలన్నీ కూడా రెండో ఈత, మూడో ఈత గేదెలు అనేసి చెప్తున్నారు. Second lactation and third lactation buffaloes. రోజు మీద పాలు ఆరు లీటర్లు ఇచ్చేటివి ఉన్నాయి, ఏడు లీటర్లు, ఎనిమిది లీటర్ల వరకు ఇచ్చే గేదెలు ఉన్నాయనేసి చెప్తున్నారు. Six to eight litres milk capacity గల బఫెలోస్. జనరల్గా అయితే రెగ్యులర్గా వీళ్ళ దగ్గర రోజుకు ఎనిమిది లీటర్ల నుంచి పదహారు లీటర్లు పాలిచ్చే గేదెలు ఉంటాయి.
పాడి గేదెలు ఉన్నాయి, నిండు సుడి గేదెలు ఉన్నాయి. ఒక వారము, పది రోజులు, పదహైదు రోజులలో ఈనే గేదెలు ఉన్నాయి. ఈని రెండు రోజులు జున్నుపాల మీద ఉన్నటివి, వారం రోజులు, పది రోజుల లోపల ఉన్న గేదెలు కూడా ఉన్నాయి. చూసుకోవచ్చు గేదెలను, సైజులు కూడా చూడవచ్చు. పాడి గేదెలకు కావాలనుకుంటే రెండు లేదా మూడు పూటలు అక్కడే ఉండి పాలు చెక్ చేసుకొని వాళ్ళు ఎన్ని లీటర్లు అయితే పాలు చెప్తున్నారో అన్ని లీటర్లు పాలు ఇస్తేనే కొనుగోలు చేసుకోవచ్చు. ఎవరికైనా కానీ సరే గేదెలు కావాలనుకుంటే స్క్రీన్లో నెంబర్ అనిపిస్తుంది కదా, nine four three eight one two three one two three ఆ నెంబర్కు కాంటాక్ట్ చేసుకోవచ్చు. వాట్సాప్ కూడా ఉంది. గేదెల గురించి పూర్తి అవగాహన ఉన్న వాళ్ళు వెళ్ళి గేదెలు కొంటే మీకు గేదెలు ప్రాపర్ రేటు పడతాయి. మీకు గేదెల గురించి అంతగా తెలియకపోతే తెలిసిన మీ రిలేటివ్స్లో ఎవరైనా సరే పిలుచుకొని వెళ్ళి గేదెలను కొనుగోలు చేసుకోవచ్చు. ప్రజెంట్ అయితే కొత్తగా లోడ్ గేదెలు దిగినాయంట వీళ్ళ దగ్గర డైరీలో. లాంగ్ నుంచి వెళ్ళే వాళ్ళు మీరు రాజమండ్రి దగ్గర వరకు వెళ్తే చాలు, వాళ్ళే వచ్చి పికప్ చేసుకొని వాళ్ళ డైరీ ఫామ్ దగ్గరికి తీసుకొని వెళ్తారు. పాడి గేదెలు తీసుకునే వాళ్ళు రెండు లేదా మూడు పూటలు ఉండడానికి అకామిడేషన్ కూడా వాళ్ళే కల్పిస్తారనేసి చెప్తున్నారు. మీ ఇంకా ఇంకా మీకు ఏ ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా స్క్రీన్లో ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేసుకోండి.